మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తాను. ప్రియమైన వారులరా, ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో, తన పొరుగు వానితో ఇచ్చకములాడువాడు వాడిని పట్టుకొనుటకు వల వేయువాడు అని రాయబడింది. ఇలాంటి వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తన పొరుగు వానితో, పొరుగువాడు ఫ్రెండ్ అవ్వచ్చు, సహోదరుడు అవ్వచ్చు, ఇంటి పక్కల వాళ్ళు అవ్వచ్చు, ఇతరత్ర ఎవరైనా కానీ వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే ఇచ్చకంలాడుతూ మనల్ని పొగుడుతూ, ఇచ్చకములు అనంటే పొగడత, ముఖస్థుతి, లేదంటే హెచ్చించడం, నువ్వు తోపు, నువ్వు తురుము అని పొగడ్డం, ఇవన్నీ కూడా ఇచ్చకములు లేక వస్తాయి. ఇంకా కొన్ని విషయాలు చెప్పినట్లయితే, అరే నువ్వు నీ గురించి ఏం చెప్పవురా భయ్, నువ్వు మా మాతో ఏం పంచుకోవురా భయ్, మేము అన్నీ పంచుకుంటాం భయ్ అని బ్లాక్మెయిలింగ్ చేయడం. నేను అన్నీ చెప్పేస్తా, మీరే చెప్పరు, నువ్వే చెప్పవు అని అంటుంటారు చూడు. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం నమ్మకూడదు అంత ఈజీగా. వీళ్ళే నమ్మక ద్రోహం చేసేది. ఎవరైతే మేము అన్నీ చెప్తున్నాం మీరే చెప్పరు అని అంటారో వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళే నమ్మక ద్రోహం చేసేది. ఇలాంటి వారితో జాగ్రత్త. నమ్మక ద్రోహులు ఉన్నారు, జాగ్రత్త. ఓకే. కాబట్టి ప్రియమైన వారలారా, మనతో ఎవరైనా ఇచ్చకములు ఆడుతున్నారంటే మనల్ని అతి మాటల్లోకి నెట్టి మన రహస్యాలన్నీ తెలుసుకొని, మన కుటుంబ విషయాలన్నీ తెలుసుకొని, మన ఆలోచనలన్నీ తెలుసుకొని, మన ఆలోచనలన్నిటినీ వారు అన్వయించుకొని, ఓ పలానా సమయంలో ఇలా ఉంటాడు, పలానా సమయంలో ఇలా ఉంటాడు, నేను ఎలాగైనా కొట్టేయలరా వీడిని, వీడి ఆలోచనలు ఇలా ఉన్నాయి. చాలామంది ఉన్నారు ప్రియమైన వారు. లోకంలో చాలామంది సతమతం అవుతూ ఉన్నారు. ఇలాంటి వారితో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రాముఖ్యంగా క్రైస్తవంలో ప్రేమ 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 అంటూనే క్రీస్తు వారు చూపిమన్నారు ప్రేమ అనేది దాంట్లోనే మోసాలకు పాల్పడుతూ ఉన్నారు, నమ్మక ద్రోహానికి పాల్పడుతూ ఉన్నారు. ఎందుకయ్యా ఈ ధోరణి అంటే, యెజెబెలు అనేటువంటి ఆత్మ వారిని వెళ్తూ ఉంది. అపవాది యొక్క ఆత్మ వారిని వెళ్తూ ఉంది. అబద్ధానికి జనకుడైనటువంటి సాతాను యొక్క ఆత్మ వారిని వెళ్తూ ఉంది. ఇటువంటి వారు అబద్ధాలు చెప్పడానికైనా వెనకాడరు, అబద్ధాన్ని నిజం చేయడానికైనా వెనకాడరు. వీళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. నిజంగా నువ్వు ఈ స్థితి స్థితిలో ఉన్నావేమో, ఈ వీడియో వీక్షిస్తున్నావు కదా, నువ్వే ఈ స్టేజ్లో ఉన్నావేమో, లేదా నువ్వు అట్లాంటి నమ్మక ద్రోహానికి ఆ, గురయ్యేవేమో, నిన్ను మోసం చేశారేమో, నిన్ను మానసికంగా ఇబ్బంది పెట్టారేమో. నీతో మాట్లాడుతున్నాడు ఏం తెలుసా? నేనున్నాను, ఎందుకు భయపడతావు? నేను రోషము గల దేవుణ్ణి, దహించు అగ్ని అయిన దేవుణ్ణి, నేను పగ తీర్చుకుని వాడను, పగ తీర్చుకున్నట్టు నా పని. నువ్వు ప్రేమించు, శత్రువునైనా ప్రేమించు, యాస్ ప్రేమించు, కానీ రోషము కలిగిన దేవుడు, ఆ పరాక్రమం కలిగిన దేవుడు, బలవంతుడైన దేవుడు నీకు నాకు మనందరికీ తోడు ఉండగా మనం ఎందుకు భయపడాలి? భయపడం. ఎందుకంటే తప్పు చేసిన వాడే భయపడినప్పుడు తప్పు చేయని వాడు ఎందుకు భయపడాలి? ఒకవేళ తప్పు చేయాలి అనిపిస్తే అన్నాడు యోసేపు గారు, ఏ ఆజ్ఞలు లేవు. ఆది కాండంలో మనం చూసినప్పుడు, యోసేపు గారి జీవితం చూసినప్పుడు ఆయన తీసుకున్న నిబంధన దేవునితోన అసలు అప్పుడు ఆజ్ఞలే లేవు. కానీ ఆయన ఎలా నిలబడ్డాడు? నా దేవునికి వ్యతిరేకముగా నేను ఈ పాపం ఎలా చేదును అంటాడు. ఎవరితో? యజమాని భార్యతో. కానీ ఈనాడు అవకాశం వస్తే చాలా ప్రేమ వాళ్ళు. ఎందుకు అని అంటే యెజెబెలు ఆత్మ ఏళ్తా ఉంది వీళ్ళని, వ్యభిచారపు యొక్క ఆలోచనలు ఏళ్తా ఉన్నాయి, జారత్వపు యొక్క ఆలోచనలు ఏళ్తా ఉన్నాయి. కాబట్టే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. క్షణికావేశంలో ఐదు నిమిషాల సుఖము కోసము కుటుంబాలను నాశనం చేస్తూ, నమ్మిన వారిని మోసం చేస్తూ, స్నేహితులను మోసం చేస్తూ, సహోదరులను మోసం చేస్తూ, ప్రేమైన వార్లరా ఎంత దారుణానికి ఒడికడుతున్నారు స్త్రీలైనా పురుషులైనా. ఇవన్నీ తప్పనిపించట్లే. అదే యోసేపు గారు ఎవరు చూడట్లేదు కదా, నాలుగు గోడల మధ్య మేమిద్దరు ఉన్నాము కదా అని తన యజమాని భార్య అయినటువంటి మరో భార్యతోన ఆయన ఆ పని చేసి ఉంటే ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడుకునే వాళ్ళమా? అలాగే చాలా మంది చేశారు, వాళ్ళందరి గురించి మాట్లాడుకున్నామా? ఒక జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు పడిపోయింది, దేవునికి దూరమైంది స్త్రీ విషయంలోనే. విజయానికి కారకుడైనటువంటి దావీదు గారు పడిపోయింది స్త్రీ విషయంలోనే. బలవంతుడైనటువంటి సంసోను గారు పడిపోయింది స్త్రీ విషయంలోనే. మరి యోసేపులాగా ఎవరున్నారు? నువ్వు ఉండ ఉండగలుగుతున్నావా? ఉండాలని ఆశపడుతున్నావా? ఆశపడాలి, ఆశపడితేనే వస్తుంది, ఎదురు చూస్తేనే వస్తుంది. కానీ మనం అవి చెయ్యం. ఎందుకు తెలుసా? అవకాశం చేజారిపోతుంది. ఆ కోరికలు ఉంటాయి కదా, నమ్మక ద్రోహానికి పాల్పడుతూ ఉన్నాం.
సొలొమోను గారు, దావీదు గారు, సంసోను గారు, వీళ్ళందరికంటే నువ్వు జ్ఞానివా, బలవంతుడివా, విజయాలు సాధించిన వాడివా? వాళ్ళే పడిపోయినారయ్యా స్త్రీ విషయంలో. నువ్వెంతటోడు, నువ్వెంతటోడు అసలా? గుర్తుపెట్టుకో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. నేను క్రైస్తవ్యంలో ఉన్నాను, నేను యేసుక్రీస్తు వారిని అంగీకరించినాను, వారం వారం బల్లలో పాలు పొందుతున్నాను. ప్రియమైన వారలారా, ప్రతి ఒక్కరితో నేను ఇదే మాట చెప్తా ఉన్నా. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి స్టేజ్లో నువ్వు ఉన్నావేమో, ఇటువంటి స్టేజ్లో నువ్వు ఉన్నావేమో ఒక్కసారి ఆలోచించు. మారు మనసు పొందు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మారు మనసు పొంది క్షమాపణ అడుగు. మనల్ని చూస్తే అవతల వ్యక్తి భయపడిపోవాల. అలా ఉండాలి మన జీవితం. స్త్రీ అయినా పురుషుడైనా క్యారెక్టర్లోన తగ్గకూడదు ఎప్పుడు. అటువంటి జీవితం. అందుకే క్రీస్తు యేసుక్రీస్తు వారు క్యారెక్టర్లో తగ్గలేదు కాబట్టే నన్ను పోలి నడుచుకోండి అని చెప్తా ఉన్నా. నేను నేను నువ్వు నేను చెప్తామని చెప్పలేము. ఎందుకంటే మనలో ఉన్నాయి లోపాలు, మనలో ఉన్నాయి కోరికలు, మనలో ఉన్నాయి ఈ లోకానుసారమైనటువంటి నీచపు బుద్ధులు. కాబట్టే మనం చెప్పలేం. సంఘానికి చెప్పగలమా? పోనీ మన కుమారులు కుమార్తెలకు చెప్పగలమా? మన వైఫ్కి చెప్పగలమా? మన భార్యలకు చెప్పగలమా? చెప్పలేము. ఎందుకు తెలుసా? మనలో ఆ దౌర్భాగ్యపు స్టేజీ ఉన్నాము కాబట్టి. యేసుక్రీస్తు వారు అలా భయపడతారా? భయపడరు. ఎందుకు భయపడరు? ఆయన క్యారెక్టర్లోన నిలబడిపోయినారు కాబట్టి, ఆయన క్యారెక్టర్ను ఫాలో అవ్వమంటున్నారు కాబట్టి. గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు. అలాగే మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం పరిశుద్ధులుగా ఉంటున్నామా? మందిరానికి వచ్చినంత మాత్రాన పరిశుద్ధుడు కాదు, బైబిల్ చదివినంత మాత్రం పరిశుద్ధుడు కాదు, పాటలు పాడినంత పరిశుద్ధుడు కాదు, వాద్యాలు వాయించినంత మాత్రం పరిశుద్ధుడు కాదు, నువ్వు సంఘంలో పరిచర్యలు చేసినంత మాత్రం పరిశుద్ధుడు కాదు. నీ క్యారెక్టర్లో పరిశుద్ధత ఉండాలి, నీ చూపులో పరిశుద్ధత ఉండాలి, నీ మాటలో పరిశుద్ధత ఉండాలి. అవన్నీ ఉంటే నువ్వు పరిశుద్ధుడు. ఏ సందర్భంగా నేనేం మాట్లాడాలో అది ఉండాలి. ఈ నేను ఎవరిని ఎలా చూస్తున్నా నీ చూపుల్లో పరిశుద్ధత ఉండాలి, వినికిడిలో పరిశుద్ధత ఉండాలి. ప్రియమైన వారలారా, ఎందుకు మనం ఈ ధోరణిలో ఉంటున్నాం? ఈ పది నిమిషాల వీడియో నువ్వు పూర్తిగా చూస్తున్నట్లయితే, పది నిమిషాల వీడియో పూర్తిగా చూస్తున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడు. మారు మనసు పొందు, దేవుని అడుగు, నమ్మక ద్రోహం చేయొద్దు. ఒకవేళ ఆ స్టేజ్లో ఉన్నావేమో, పలానా వాడిని నేను మోసం చేయాలి, పలానా వాడిని నేను బురుడి కొట్టించాలి అనే స్టేజ్లో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ నువ్వు ఆల్రెడీ మోసం చేసేవేమో, అలాంటి వాడిని నువ్వు చూస్తున్నావేమో, ఒకసారి నువ్వు దేవునికి ప్రాధాన్యత, దేవుని వాక్యానికి ప్రాధాన్యత. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్నే మాట్లాడుతున్నాడు. దయచేసి ఈ వీడియో వీక్షిస్తున్న నువ్వు పూర్తిగా వీక్షిస్తున్నట్లయితే, ఈ వీడియో నీకు ఆశీర్వాదకరంగా ఉంటే, నువ్వు మారు మనసు పొందినట్లయితే అనేకులకు షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయి లైక్ చేయాలని ప్రభుపేట మనం చేస్తాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.